YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా పులివెందులకు వచ్చారు ఎవరు అంటే మందకృష్ణ మాదిగ. ఈయన పులివెందులకు ఎందుకు వచ్చారు అంటే పులివెందుల నియోజకవర్గంలోని పలు మాదిగ కులస్తులకు చెందిన అందరితో మాట్లాడే విధంగా ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశం ఎక్కడ జరిగింది అంటే పులివెందుల పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయ ఆవరణలో ఈ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడారు. ముఖ్యంగా యుద్ధం జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డితో యుద్ధం చేస్తూ ఉన్నాడు బీటెక్ రవి. బీటెక్ రవికి మనమంతా సపోర్ట్ చేయాలి, మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూటమికి మనం సపోర్ట్ చేయాలి అని ఆత్మీయ సమావేశంలో మందకృష్ణ మాదిగ ఒక సందేశాన్ని ఇచ్చారు. అనంతరం బీటెక్ రవి కూడా మాట్లాడారు. బీటెక్ రవి అసలు మాదిగ కులస్తులకు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అన్యాయం చేశాడో మొత్తం వివరించే విధంగా ఆయన మాట్లాడారు. అదేవిధంగా మాదిగ కులస్తులు అంతా ఎక్కువ శాతం అన్యాయానికి గురి అయ్యారు అని, దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క పని తీరే అని, ముఖ్యంగా లింగాల మండలంలో వాళ్ళ కులస్తులకు సంబంధించి ఒక విషయంలో మొత్తం అందరినీ కూడా ఎస్సీ ఎస్టీ కేసు కింద ఇరికించే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం మాదిగ కులస్తులకు ఉంది అని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పథకాలపై ఆయన చేస్తున్న పని తీరు విఫలంపై బీటెక్ రవి మాట్లాడారు. ఈ వీడియోలో చూడండి. ఇలా ఈ మాదిగ కులస్తుల సంఘ ఆత్మీయ సమావేశానికి మొత్తం పులివెందుల గ్రామం నుండి, ఆ తర్వాత ఇతర రకాల పట్టణంలోని వీధుల నుంచి కూడా మహాసభకు ఆత్మీయ సమావేశానికి మాదిగ కులస్తులు హాజరు అయ్యారు. ఈ వీడియోలో చూడండి ఇలా.
జనసేన కూటమి ఓటేస్తే మాదిగల లక్ష్యమైన వర్గీకరణ అమలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా, రాజకీయంగా మాదిగలు ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఓటును మన భవిష్యత్తుకు పోయే విధంగా కూటమికి ఓటేయాలని కోరడం కోసమే నేను తిరుగుతూ తిరుగుతూ నేను పులివెందులకు వచ్చాను. సోదరులు బీటెక్ రవి గారు చెప్పినట్టుగా ఒకటి రెండు సందర్భాల్లో, ఒక నాలుగైదు సందర్భాల్లో ఫోన్లో మాట్లాడుకున్నాం. ఓకే, ఇక్కడ ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా, ఈ జిల్లాలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా, పులివెందులో ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా కొద్దిగా ప్రశ్నించడమే నేరంగా భావించుకునే సమాజంలో న్యాయపక్షాన గట్టిగా మాట్లాడితే నిర్బంధాలు, అణిచివేతలు మరో పద్ధతిలో నిర్మూలన జరగడానికి అవకాశం కనిపిస్తున్న ఈ నేపథ్యంలో ఈ ప్రాంతంలో ahankaaraaniki aadhipatyaaniki chek pette విధంగా నా సోదరులు బీటెక్ రవి యుద్ధంలో ఉన్నారు. అహంకారానికి, అధికారానికి, నియంతృత్వానికి చెక్ పెట్టే విధంగా ఎలాంటి ప్రమాదాలు వచ్చినా, ఆ ప్రమాదాల వల్ల ఏ పరిణామాలు ఏర్పడ్డా దానికి సిద్ధంగా ఉంటేనే తప్ప యుద్ధం గురించి పారిపోయే ప్రసక్తే లేదని యుద్ధాన్ని నడిపిస్తున్న సోదరులు బీటెక్ రవణ. కాబట్టి ఆయన ఇక్కడ ఒక యుద్ధంలో నిలబడ్డప్పుడు, ఆయన ఒక యుద్ధంలో నిలబడ్డప్పుడు ఖచ్చితంగా మనలాంటి వాళ్ళు, న్యాయం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా, ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా, అహంకారాన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా, నియంతృత్వాన్ని ఎదిరించే వాళ్ళు ఎవరైనా, నేనే కాదు ఎవరైనా ఖచ్చితంగా పులివెందులకు వస్తే బీటెక్ రవన్నకు అండగా ఉండాల్సిందే. ఆ కోణంలోనే నా సోదరుడు బీటెక్ రవి గారు ఫోన్ చేసి ఒకటి రెండు సందర్భం మాట్లాడుకున్నప్పుడు తప్పకుండా బ్రదర్, అవకాశం ఉన్నదా లేదని కాదు, అవకాశం కల్పించుకొని నేను పులివెందులకు వస్తానని మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకుని మీ దగ్గరకు వచ్చాను.
ఇక్కడికంతా వేరే సందర్భంలో వచ్చినప్పుడు ఆ తర్వాత మీరు పోయి ప్రచారం చేయడం కాదు, ఇక్కడ పులివెందుల ప్రాంతం నుంచి ఆయన ఇక్కడి నుంచి ఏదైనా మాట్లాడితే అది రాష్ట్రం అంతా కూడా స్టేట్ వైడ్ కూడా మెసేజ్ పోతుంది. ఆయన తప్పకుండా మేము ఆహ్వానించాలని ఆ తర్వాత మీ ఎంఆర్పిఎస్ నాయకులు సోదరులందరికీ కూడా చెప్తే ఆయనతో అర్జెంటుగా నాతో మాట్లాడించి అప్పుడు ఆయన మాట్లాడినప్పుడు ఒక్కటే ఒక మాట అన్నాడు, నువ్వు పులివెందులకే రమ్మంటే నేను రాకుండా ఉండడం బాగుండదు, నువ్వు అక్కడ ఫైట్ చేస్తున్నావు, తప్పకుండా తప్పకుండా నాకు మీ సహాయ సహకారాలు ఉంటాయి. ఎందుకంటే ఫైటర్స్ అంటే నాకు స్వతహాగా కూడా ఇష్టము. కాబట్టి నాకు ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా నీకు ఎలక్షన్స్ లోపు ఏదో ఒక రకంగా నేను అవకాశం కల్పించుకొని తప్పకుండా పులివెందులకు వచ్చి తర్వాత నా సహాయ సహకారాలను అందిస్తానని ఆ రోజు ఆ మాట ఇచ్చి ఆ మాటకు కట్టుబడి ఆ తర్వాత ఈ రోజు పులివెందులకు వచ్చినందుకు నిజంగా మా అన్న అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత ఇందాక మా అన్న పార్థసారథి రెడ్డి అన్న చెప్పినట్లు ఎస్సీ వర్గీకరణ దాని గురించి చాలా అదే క్షుణ్ణంగా విపులంగా కూడా మీ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పాడు. తర్వాత నరేంద్ర మోడీ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి 100% మందకృష్ణ అన్నకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఈ ఎస్సీ వర్గీకరణకు మేము కట్టుబడి ఉంటామని చెప్పడం కూడా జరిగింది. తర్వాత మనమంతా కూడా ఆయన ఈ రకంగా మనం కూడా గౌరవించుకొని ఈసారి తెలుగుదేశం పార్టీ కూటమి అంటే బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే తప్పకుండా మందకృష్ణ మాదిగ గారు చట్టసభల్లోకి వెళ్తారు. రాజ్యసభ నాకు తెలిసి ఆయనకు 100కి 100% రాజ్యసభకు పంపించే ఆలోచన ఉంది. అటు నరేంద్ర మోడీ కావచ్చు, తర్వాత ఇటు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, తప్పకుండా ఆయనకు రాజ్యసభకు పంపించాలనే ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం, ఆయన మీ గురించి చేసేది కూడా పార్లమెంట్ లో చేసి అక్కడ చట్టం తీసుకొచ్చి ఆ రకంగా మీకు ఉపయోగపడతాడనే ఆలోచన చేస్తుంది మా పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకోటి కావచ్చు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, 2014 నుంచి 19 వరకు ఎక్కడా కూడా ఎస్సీల పైన ఇప్పుడు జరిగినట్టు దాడులు జరగలేదు. అసలు స్వయంగా పులివెందుల కాన్స్టిట్యున్సీలో లింగాల మండలంలో పెద్దగూడల అనే గ్రామంలో నాగమ్మ అనే ఆమెను క్రూరంగా హత్య చేస్తే ఆ హత్య కేసు ఇంతవరకు తెలియదు, ఏమీ లేదు. ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి మేము వెళ్తే ఆ కుటుంబ సభ్యులను లోపరుచుకొని భయపెట్టి వాళ్ళతో మా మీద వాళ్ళ కుటుంబ ప్రతిష్టకు గౌరవం అంటే గౌరవ భంగం వాటిల్లే విధంగా మేము ప్రవర్తించినట్టు మా మీదే కేసు పెట్టడం. ఎంత విచిత్ర విషయమైన విషయం ఏంటంటే సోదరులారా, దాంట్లో ఆ కేసులో ఎస్సీ యాక్ట్ పెట్టారు. అక్కడికి వచ్చింది వచ్చేసి వంగలపూడి అనిత గారు, ఆమె రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉన్నారు, ఆమె కూడా ఎస్సీనే. జనరల్ గా ఒక ఎస్సీ కేసు ఒక ఎస్సీకి మీద పెట్టకూడదు. ఆ విషయం కూడా తెలియకుండా ఆమె మీద కూడా ఎస్సీ సెక్షన్ పెట్టారంటే ఎంత కక్షపూరితంగా, ఎంత అవగాహన లేకుండా జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి. డాక్టర్ సుధాకర్ ఇష్యూ మీ అందరికీ తెలుసు. తర్వాత అక్కడ ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎక్కడా కానీ 14 నుంచి 19 వరకు మన మాదిగ సోదరులందరూ స్వేచ్ఛ వాతావరణంలో బాగా ఉన్నారు. అదే 2019 నుంచి 24 వరకు అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కూడా ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 తర్వాత వచ్చాక ఎస్సీలకు ఉండే అనేకమైనటువంటి సౌకర్యాలను కూడా అతను నీరు గార్చడం జరిగింది. మరి ముఖ్యంగా వచ్చేసి ఎస్సీ సబ్ప్లాన్ అనేది లేకుండా చేశాడు. అసలు ఇప్పుడు అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఎస్సీ సబ్ప్లాన్ అని పెట్టింది ఎందుకంటే, ఏదైనా కానీ అగ్రవర్ణాలకు తర్వాత మాదిగ సోదరులకు ఏదైనా కానీ జీవన ప్రమాణాల్లో కొంచెం అంతరం ఉంటే మేము కొంచెం పైన, మీరు కొంచెం కింద, ఎస్సీ సబ్ ప్లాన్స్ ద్వారా మీకు ఏదన్నా లోన్స్ కేటాయిస్తే తర్వాత మీరు ఒక ఆటో కానీ, తర్వాత మీరు ఒక ఇన్నోవా కానీ, ఒక జేసీబీ కానీ, ఒక షాప్ పెట్టుకొని మీ జీవన ప్రమాణాలు పెంచి మీరు కూడా మాతో పాటు సమానంగా రావాలనే ఉద్దేశంతో ఎస్సీ ప్లాన్స్ ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిస్తే, ఈయన ఇక్కడికి వచ్చే మాదిగ సోదరులందరూ 2019 నుంచి 24 వరకు ఎవరికైనా ఒక్క రూపాయి లోన్ వచ్చిందేమో చేతులెత్తండి. ఆ రకంగా రాకుండా మీ డబ్బులు కాజేసే విధంగా, అది కూడా ఎట్లంటే చెప్తాను చూడండి, రెండే ఉదాహరణలు. ఒకటి అమ్మఒడి రోజు అమ్మఒడి స్కీము అందరికీ మీకు ఏం చెప్పాడు? ఎంతమంది బడి పిల్లలు ఉంటే అంతమందికి పంపిస్తానని చెప్పారా లేదా? తర్వాత మీలో ఇద్దరు పిల్లలు స్కూల్కి పోయేటోళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. ఇద్దరు పిల్లలు స్కూల్కి పోయేటోళ్ళు, ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి ఏమి ఇచ్చారు? ఒకరే కదా అమ్మఒడి ఇచ్చింది. భారతమ్మ కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తామన్నారు. ఆ 15,000లో 2,000 నొక్కేసి 11,000 ఇచ్చారు. ఆ 2,000 ఎక్కడికి పోయింది అంటే ఫినాయిల్ తో, అంటే బాత్రూమ్ కడిగేదానికి ఫినాయిల్ అది అని చెప్పి అది 10% అయ్యేది, 90% జగన్మోహన్ రెడ్డి జేబులోకి పోయింది. ఆ డబ్బంతా ఒక్కోరు మీ డబ్బు, అది మీ డబ్బు ఒక్కోటి దగ్గర 2,000 తీసుకొని అది దాదాపు 450 కోట్లతో సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి. తర్వాత మద్యపాన నిషేధం చేయకుండా ఓట్లు అడగండి ప్రబుద్ధుడు తర్వాత మన మీదంతా కూడా 60 రూపాయలు ఉండేది 200 చేసి ప్రతిరోజు ఒక క్వార్టర్ మందు తాగే అతను ఉంటే 150 రూపాయలు ఎక్స్ట్రా పోతుంది. 150 ఇంటూ 30 అంటే నెలకు 4,500, సంవత్సరానికి 54,000, ఐదేళ్లకు 2,70,000 రూపాయలు మన నుంచి జగన్మోహన్ రెడ్డి దోచుకుంటే ఎన్ని బట్టలు నొక్కితే మనకు ఆ 2,70,000 అయితే సోదరులారా. ఈ రకంగా మన డబ్బే మనకు తెలియకుండా కాజేస్తున్నాడు. ఇలాంటి మనము అనేకమైనటువంటి స్కీమ్స్ ఎత్తేసారు. వాటి గురించి కూడా మన అన్న అయినటువంటి మందకృష్ణ గారు మాట్లాడతారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా మీరు వాడ వాడలా పల్లెల్లోకి పోయి మనకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడి ఈసారి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా మీరంతా కూడా అందరికీ సలహాలు సూచనలు ఇచ్చి చేస్తారని అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే సమయాభావం లేదు. మన అన్న మళ్ళా ఇక్కడ నుంచి కూడా అనంతపురం పోయాం, అనంతపురంకి వెళ్ళాలి కాబట్టి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, తర్వాత స్టేజ్ దగ్గర కూడా మా ఉన్న పెద్దలంతా కూడా ఎంఆర్పిఎస్ టీం అంతా ఉంది. అలా నిజంగా చెప్తున్నా, నిన్నటి నుంచి వాళ్ళు పడిన శ్రమ, ఇక్కడ ఉండి ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళే చూశారు. మీ అందరికీ కూడా మీ తరపున వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.